ఈరోజు మానవ హక్కుల కమిషన్కి ఫిర్యాదు చేయడం జరిగింది. ఏమని ఫిర్యాదు చేయడం జరిగిందంటే, గత నెల రోజుల క్రితం ఏదైతే మొల్లమాంబ విగ్రహం, తొలి తెలుగు కవయిత్రి మొల్లమాంబ విగ్రహం నాగార్జున సాగర్ నియోజకవర్గంలో హాలియాలో పెడతామని మరి ఎమ్మెల్యే గారిని, సంబంధిత లీడర్లని కలవడం జరిగింది. వాళ్ళు సానుకూలంగా స్పందించడం జరిగింది. వాళ్ళు సానుకూలంగా స్పందించారనేసి అక్కడ ఒక దిమ్మ ఏర్పాటు చేసి విగ్రహం పెట్టుకుందామనే సమయంలో లేదు లేదు ఇక్కడ పెట్టకూడదు అని ఆ దిమ్మ కూలగొట్టడం జరిగింది. ఆ విగ్రహం పెట్టొద్దని మరి చేయడం జరిగింది. దీనికి స్పందించిన ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న గారు మరి ఆధ్వర్యంలో అక్కడ నాగార్జున సాగర్ హాలియాలో గత నెల ఇరవై నాలుగు తారీఖు అక్కడ నిరసన కూడా తెలపడం జరిగింది. అయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే, ఏదైతే తీన్మార్ మల్లన్న వచ్చి నిరసన తెలి తెలిపి వెళ్ళాక మరి బొడ్డు చంద్రశేఖర్ అనే వ్యక్తి మీద ఒక అక్రమ కేసు బనాయించడం జరిగింది. అదేవిధంగా మరియు అతనికి బెదిరింపులు ఇతర వ్యక్తుల ద్వారా చంపేస్తామని బెదిరింపులకు గిట్ల గురి చేయడం జరుగుతుందని మరి అలా బొడ్డుపల్లి చంద్రశేఖర్ గారు ప్రాణహాని ఉంది, నా చావుకు కా నాకు ఏమన్నా అయ్యి రేపు నన్ను చంపేసే ప్రమాదం ఉంది, ఒకవేళ నా మీద ఏదైనా జరిగితే నాగార్జున సాగర్ ఎమ్మెల్యే జైవీర్ రెడ్డి గారే బాధ్యత వహించాల్సి ఉంటుందని, సంబంధిత హాలియా ఎస్ఐ దేవిరెడ్డి సతీష్ రెడ్డి గారు బాధ్యత వహించాల్సి ఉంటుంది, ఈ రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహించాల్సి ఉంటుందని ఈరోజు మానవ హక్కుల కమిషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. మరి ఒకటే చెప్తున్నాం, ఇవాళ ఏమైంది ఎమ్మెల్యే గారు, ఒక విగ్రహం మరి ఇవాళ బీసీలు నూట ముప్పై ఆరు కులాలు మా ఓట్లతోటే నువ్వు ఎమ్మెల్యేలు, మీ నాయనని ముప్పై ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యే చేసినాం, మంత్రిని కూడా చేసినాం, మరి ఇవాళ కూడా మేము నీకు గిట్ల అవకాశం ఇచ్చినాం, కానీ ఒక విగ్రహం పెడితే నీకు ఏమవుతుంది? మీరు ఇది పద్ధతి కాదు, కొంచెం బీసీ పట్ల ప్రేమ అనురాగాలు చూపెట్టాలి. ఇవాళ ఎన్నో విగ్రహాలు ఉన్నాయి ఆ హాలియాలో, మాజీ మినిస్టర్ విగ్రహం లేదా, మాధవరెడ్డి విగ్రహం లేదా? ఒకటే చెప్తున్నాం, నీకంతా మరి బీసీల మీద చిన్న చూపు ఉంటే మరి ఇలా బీసీలు చైతన్యవంతులు చైతన్యవంతులు అవుతున్నారు, మా రాజ్యం రాబోతున్నది, బాగుండదు, ఇది ఇది పద్ధతి కాదు. మీరు ఒక మెట్టు దిగి వచ్చి మొల్లమాంబ విగ్రహ ప్రతిష్ట స్థాపనలో మీరు పాలు పంచుకోవాలి, భాగం పంచుకోవాలని కోరుతున్నాం. జై బీసీ, జై మొల్లమాంబ.